తెలంగాణని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ నిందితులు రకరకాల మార్గాల్లో ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి గంజాయిని పెద్ద ఎత్తున తరలించి పోలీసులకు తలనొప్పిగా మారారు. పోలీసుల దాడుల్లో నిందితులు ఎప్పటికప్పుడు పట్టుబడుతూ పెద్ద మొత్తంలో గంజాయి స్వాధీనం జరుగుతోంది. అయినప్పటికీ ఇది ఆగడం లేదు. తాజాగా కోటి రూపాయల విలువ చేసే నాలుగు క్వింటాల గంజాయిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకుని ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేశారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి హైదరాబాద్ నగరానికి ఓ ప్రైవేట్ బస్సులో గంజాయిని గుట్టుచప్పుడు కాకుండా తరలించే ప్రయత్నం చేసిన నిందితులను భద్రాచలం టౌన్లో వాహనాల తనిఖీ సందర్భంగా పట్టుకున్నారు. ఈ నిందితులు ఒకరికొకరు సమీప బంధువులు కావడం గమనార్హం. కోల ఆనంద్ భాస్కర్ రెడ్డి నుంచి తక్కువ ధరకు ఖరీదు చేసి హైదరాబాద్ నగరానికి తరలిస్తున్నట్లు నిందితుల్లో ఒకరైన రవిదాస్ తెలిపినట్లు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు. ప్లాస్టిక్ ట్రేల అడుగు భాగంలో, డోర్ మ్యాట్స్ మధ్య భాగంలో కత్తిరించి ఈ గంజాయిని ఒకదాని మీద ఒకటి పేర్చి ఎవరికీ కనిపించకుండా ఓ ప్రైవేట్ బస్సులో తరలిస్తుండగా నిందితులు పట్టుబడ్డారు.